ఇసుక మీద బెదిరించి డబ్బు తీసుకోవడం దమ్ము కాదు. కాంట్రాక్టర్లను బెదిరించి తీసుకోవడం దమ్ము కాదు. మట్టి మీద డబ్బు తీసుకోవడం దమ్ము కాదు. బియ్యం మీద డబ్బు తీసుకోవడం దమ్ము కాదు. అది పేదల రక్తం, పేదల హక్కు, పేదల నోటి కాడ కూడు. ఎస్సీలని ఆరు సంవత్సరాల నుంచి షిఫ్ట్ ఆపరేటర్ గా చేస్తున్నటువంటి వారిని తొలగించి పదిహేను లక్షలు ఒకటి, పది లక్షలు ఒకటి, ఎనిమిది లక్షలు ఒకటి ఇష్టానుసారంగా సంతలో బేరం పెట్టి కూరగాయలు అమ్ముకున్నట్టు అమ్ముకున్నాం. మేము మళ్ళీ తిరిగి వస్తే ఈ డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళు నీ మెడ పట్టుకుంటారు. రెండు సంవత్సరాలు మేము ఉంచుతామా? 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 ఈ రోజు నోరు పారేసుకుంటున్నటువంటి వాళ్ళని వదిలేస్తామా?